అందరికి నమస్తే అండి, మన Garden Vlogsకి స్వాగతం. మనం చూస్తున్న ఈ ఆకుకూర గంగవాయల కూర అండి. గంగవల్లి కూర అని కూడా అంటారు. మామూలుగా ఈ గంగవల్లి కూర అనేది పల్లెటూళ్ళల్లో ఎక్కువ కనిపిస్తుందండి. ఈ పెరట్లలో ఎక్కడ నీళ్లు ఉన్న ప్లేస్లలో బాగా ఎదుగుతుంది. ఇది దానంతట అదే మొలకెత్తుతుంది. ఈ ఆకుకూరను మనము రూపాయి ఖర్చు లేకుండా, ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వకుండా, ఎలాంటి మెయింటెనెన్స్ లేకుండా మనము సింపుల్గా పెంచుకోవచ్చండి ఇంట్లోనే. ఈ ఆకుకూర మన పెరట్లో పెరిగిందండి. ఒక్క మొలక తీసుకొచ్చి నేను టబ్బులో పెట్టుకున్నాను. ఇంత అయిందన్నమాట. ఒక్క మొలకకే ఇంతగామో పెరిగిపోయింది. ఒక మొక్క తెచ్చి పెట్టినామంటే సరిపోతుందండి. ఇంకా దానికి సీడ్స్ అయిపోయి సీడ్స్ అన్నీ రాలిపోయి అలా పెరుగుతూనే ఉంటుందన్నమాట కంటిన్యూగా. మొలక లేకపోతే ఒక చిన్న కొమ్మ పెట్టినా కూడా సరిపోతుందండి, అదే పెరుగుతుంది అన్నమాట. రూట్స్ ఫామ్ అయిపోయి టైం టు టైం నీళ్ళు ఇస్తే సరిపోతుందండి ఈ ఆకుకూరలకు. ఇంకా ఫర్టిలైజర్ అవసరం లేదు, మనము ఏ స్ప్రేలు ఇవ్వవలసిన అవసరం లేదండి. మనకు 15-20 డేస్లోనే హార్వెస్ట్కి వచ్చేస్తుంది అన్నమాట. అంత ఫాస్ట్ గ్రో అవుతుందండి. జీరో బడ్జెట్, జీరో మెయింటెనెన్స్ అయినా మన గంగవల్లి ఆకుకూరలో ఆరోగ్య లాభాలు అయితే పుష్కలంగా ఉన్నాయండి. మన శరీరానికి అవసరమైన ఎన్నో రకాల పోషకాలు ఈ గంగవల్లి ఆకుకూరలో ఉంటాయి. ఈ గంగవల్లి కూర శరీరానికి చలువ చేస్తుందని కూడా అంటారండి. ఈ ఆకుకూర తినడం వల్ల లంగ్స్కు మంచిది, హార్ట్కు మంచిదండి, మంచిగా ఎనర్జీని ఇస్తుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి ఇందులో. ఇంకా ఇందులో zinc, iron, calcium, phosphorus, vitamin A, vitamin C, vitamin E కూడా ఉంటాయి. ఇలా ఎన్నో పోషకాలతో పాటు అనేక ఔషధ గుణాలను కూడా కలిగి ఉంటుందండి ఈ గంగవల్లి ఆకు. అందుకే ఈ ఆకుకూరల్ని మనము వారానికి 2 రోజులైనా తినడానికి ట్రై చేయాలి. ఎన్నో ఆరోగ్య లాభాలు ఉంటాయండి ఆకుకూరలో. మనకు శ్రమ తక్కువనే అండి, పెద్ద శ్రమ పడాల్సిన పనేం లేదు. కానీ మన కుటుంబ ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చండి ఇలాంటి ఆకుకూరలు తినడం వల్ల. ఓకే అండి, మన హార్వెస్ట్ అయితే అయిపోయింది. ఒక పూటకు సరిపడా నేను ఇది కందిపప్పులో పెసరపప్పులో వేసి వండుతాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా కొంచెం మనము ఒక టబ్బులో, ఒక 2 టబ్బులలో పెట్టుకున్నాం అనుకో, మనం వారానికి 2-3 సార్లు ఈజీగా తినేయొచ్చండి. పచ్చడి కూడా చేసుకోవచ్చు ఈ గంగవల్లి ఆకుతో. రోటి పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి. ఇది ఇంకొక టబ్బులు ఉందండి, నేను ఇది మీకు చూపిద్దామనే ఉంచిన అన్నమాట. మనము ఏ ఆకుకూరలైనా సరే అండి, ఎక్కువ రోజులు ఉంచితే ఇట్లా పెస్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఆకుకూరల్ని ఎప్పుడైనా మనము సాధ్యమైనంత వరకు తొందరగా హార్వెస్ట్ చేయడానికే చూడాలి. ఎప్పటికప్పుడు మనము హార్వెస్ట్ చేసుకోవడం వల్ల మొక్కలు హెల్తీగా పెరుగుతాయండి. ఈ పెస్ట్ ప్రాబ్లమ్స్ నుంచి మనం కాపాడుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత పెస్ట్ ప్రాబ్లం వచ్చిందో.
అలాగే ఈ ఇంకొక మొక్క చూపిస్తాను మీకు. మనకి ఇట్లా మొగ్గలు వచ్చేస్తాయండి. ఇట్లా మొగ్గలు వచ్చేసి మనకు ఎల్లో కలర్ ఫ్లవర్ వస్తుంది అన్నమాట. ఆ ఫ్లవర్ నుంచి మనకు సీడ్స్ తయారైపోతాయి. ఇప్పుడు ప్రజెంట్ సీడ్స్ లేవండి, లేదంటే సీడ్స్ కూడా మీకు చూపించేదాన్ని నేను. ఇదంతా సీడ్స్ కోసం ఉంచిన నేను. మరి మీరు కూడా ఖచ్చితంగా పెంచడానికి ట్రై చేయండి. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి village organic gardening ideas tips కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching. Happy gardening.